హాయ్ అన్న, నమస్తే అందరికీ. నేను మీ అలీ AJ MOTORS. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. నేను ఢిల్లీలోనే అవైలబుల్గా ఉన్నాను. ఇప్పుడు సేల్ కోసం మన దగ్గర ఒక బండి వచ్చింది. ఇది డైరెక్ట్గా డైరెక్ట్ ఓనరే మనకు వీడియో తీసి పంపించాడు. ఈ బండి డైరెక్ట్ ఓనర్ బండి. బండి డీటెయిల్స్ నెక్సా వాళ్ళది S క్రాస్ అన్న. ఇది S క్రాస్ లో జెటా వేరియంట్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్ సిస్టమ్, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, ఓనర్షిప్ వచ్చేసి సింగిల్. బండి చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ వస్తాయి కంపెనీ నుంచి. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు టోటల్ ఒరిజినల్ బండి. ఎక్కడా పెయింట్ కాలేదు, ఎక్కడా డెంట్ చేయలేదు. కానీ మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ బండికి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి ఇది స్టెప్నీ టైర్. ఇది బండికి డోర్ దగ్గర చూసుకోవచ్చు, చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, కానీ అవేవి తీవించలేదు. డైరెక్ట్ ఓనర్ బండి కాబట్టి మనకి ఇట్లనే కనబడుతుంది మీకు. బండికి చిన్న రబ్బింగ్ పని ఉండదు, రబ్బింగ్ పని చేయించుకోవాలి. టైర్ల కండిషన్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది. డైరెక్ట్ గా పార్టీ బండి, ఎటువంటి లోన్ లేదు బండి మీద. డైరెక్ట్ క్యాష్ అండ్ క్యారీ బండి. ఇదంతా రబ్బింగ్ పాలిషింగ్ అయి మీకు స్క్రాచెస్ రిమూవ్ చేసి పంపించడం జరుగుతుందన్న. ఎవరు బండి కొన్నా సరే, ఎక్కడ ఢిల్లీలో ఏ బండి కొన్నా సరే డైరెక్ట్ గా స్క్రాచెస్ రిమూవ్ చేసి పంపించడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది బండికి. ఇది ఫైవ్ సీటర్లో ఉంది మనకు బండి. బండి చూసుకోవచ్చు, డోర్లు అన్ని ఒరిజినల్, ఎక్కడ కూడా రీపెయింట్ లేదు, ఎక్కడ కూడా బండికి ఎక్కడ కూడా డెంట్ చేయలేదు ఇంతవరకు. అండ్ ఇది స్టెప్నీ టైర్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మీకు కనబడుతుంది ఆల్రెడీ వీడియోలో. వెనకాల చూసుకోండి, డిగ్గీ స్పేస్ వచ్చేసి, అండ్ ఈ డిగ్గీలో ట్రే ఉంటుంది, ఆ ట్రే కూడా ఉంది, అది కూడా అవైలబుల్, నో ప్రాబ్లం. డిగ్గీ కూడా ఒరిజినల్ డిగ్గీ, ఎక్కడ కూడా రిపేర్ లేదు. అండ్ ఎక్కడ కూడా బండికి రస్టింగ్ లేదు. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ బండి. బండి వచ్చేసి ఎనభై రెండు వేల కిలో ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. అండ్ స్టెప్నీ చూసుకోండి, స్టెప్నీ టైర్ వచ్చేసి ఇది ఒక సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉన్నది. జాక్ పనా రాడ్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి మనకి. బండి కాఫీ బ్రౌన్ కలర్లో బండి అవైలబుల్గా ఉందన్న బండి మనకి. కంపెనీ నుంచి వచ్చిన ట్యాగ్లు, కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్, అండ్ ఏ డోర్ కూడా బీడింగ్ కూడా చేంజ్ లేదు. పిల్లర్లు అప్రాన్లు అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. బండి వచ్చేసి ఆల్రెడీ మన మెకానిక్ వెళ్ళి చెక్ చేసిండు. ఆ తర్వాత మనం ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాం. ట్రయల్ కూడా అయిపోయింది. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి, auto climate control A C and rear camera సెన్సార్లు అండ్ స్క్రీన్ వస్తుంది బండికి. డోర్లు అన్నీ ఒరిజినల్, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఆల్ ఒరిజినల్ ఉందన్న బండి. లీటర్కి ఇరవై వరకు మైలేజ్ వస్తుంది. డీజిల్ వేరియంట్ ఇది, జెటా అంటే సెకండ్ టాప్. అండ్ ఇచ్చిన బంపర్ దగ్గర అక్కడిక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, స్క్రాచెస్ రిమూవ్ చేసి అండ్ నీట్ అండ్ క్లీన్ కండిషన్లో చేసి బండిని పంపించడం జరుగుతుందన్న. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ కానీ ఎక్కడ కానీ ఆయిల్ ఆయిల్ కొట్టడం కానీ లేకపోతే స్మోక్ రావడం కానీ బ్యాక్ కంప్రెషర్ కానీ ఎటువంటి లేదు, ఎటువంటి రస్టింగ్ లేదు. చూసుకోవచ్చు, ఫ్రంట్ పట్టి ఇన్వర్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, అప్రాన్ అన్ని ఒరిజినల్గా ఉన్నాయి, ఎటువంటి లీకేజ్ లేదు. డైరెక్ట్గా పార్టీ బండి అయినా ఢిల్లీలో సేల్ కోసం అవైలబుల్గా ఉంది. లోన్ అవ్వదు, డైరెక్ట్ ఫుల్ పేమెంట్ చేసుకుంటే బండి లిఫ్ట్ అవుతుంది. బండి ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు ఆస్కింగ్ ఉంది. చిన్న మొత్తంలో బార్గెనింగ్ ఉంది. కావాలంటే డైరెక్ట్గా కాల్ చేయండి. Thank you.